హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పోషక గుణాలు ఎక్కువ ఉన్న మునగాకు పప్పు. దానికి కావాల్సినవి మునగాకండి, శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఒక చిన్న గ్లాస్తో పెసరపప్పు, పెసరపప్పు కాబట్టి ఎక్కువ నానబెట్టక్కర్లేదండి, ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అయితే పోపులు చూపించినవి అండ్ మునగాకు కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వెల్లుల్లిపాయ కూడా అవి బాగా ఫ్రై అయిన తర్వాత పోపులు వేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్ కూడా వేసి వేగిన తర్వాత మునగాకు కూడా వేయాలండి, వీడియోలో చూపించినట్టుగా. ఇది మీకు రాదు అని కాదండి, నేను ఇలా చేస్తా అని చెప్తున్నాను. అండ్ ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ఇది తింటారు అని మాత్రమే నేను పెడుతున్నాను. మునగాకు పప్పు అంటే చాలామంది పెద్దగా ఇష్టపడరండి, కొద్దిగా స్మెల్ కూడా వస్తుంది మునగాకు పప్పు, ఆ స్మెల్ అది రాకుండా ఉంటుందండి అల్లం వెల్లుల్లి కట్ చేసి వేసుకోవడం వల్ల. అండ్ పోపు కూడా దీనికి రెండు సార్లు పెట్టుకుంటామండి మనం. ఈ ఆనియన్స్ అవి కూడా ఫుల్గా వేగిపోనక్కర్లేదండి, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వేగితే చాలు, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఈ మునగాకు ఎక్కువగా ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ ఫీడ్ చేసి మదర్స్కి అయితే చాలా మంచిదండి. కుదిరితే వీక్లీ వన్స్ అయినా తింటాక ట్రై చేయండి. దీనివల్ల మనకి ఐరన్ ఉంటుంది and vitamin A and C కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదండి, మునగాకు కూడా వేసిన తర్వాత కాస్త ఫ్రై అవనివ్వాలి, బాగా దగ్గరికి అవనివ్వాలి. దీన్ని కందిపప్పుతో కూడా వండుకోవచ్చండి, కాకపోతే నేను పెసరపప్పుతో చేశాను ఈరోజు. ఆ ఫ్రై అయిపోయిన దాంట్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, నా స్టైల్లో నేను చేశాను. హెల్త్కి కూడా చాలా మంచిదండి, పెసరపప్పు కూడా చాలా మంచిది తినడం వల్ల. మునగాకు వేడి చేస్తుంది అంటారు, అండ్ కందిపప్పు కూడా వేస్తే వేడి ఎక్కువ అని చెప్పి నేనైతే పెసరపప్పుతో ట్రై చేశాను ఈసారి. అంతేనండి, ఇలా కలిపేసి పక్కన పెట్టుకుని మళ్ళీ ఒకసారి దాన్ని పోపు పెట్టుకుంటే ఇంకా కమ్మగా ఉంటుందండి పప్పు. నేను మునగాకు వేయించేటప్పుడు పోపులో పప్పులు అవి వేసుకోలేదండి. ఇప్పుడు పప్పులు అవి ఇష్టం ఉన్న వాళ్ళు శనగపప్పు, మినప్పప్పు వేసుకుంటే టేస్ట్ అది చాలా బాగుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా తగులుతూ ఉంటే.
చాలా బాగుంటుందండి.
ఓకే అండి, చూసారుగా, దీన్నైతే మిస్ కాకండి. నా స్టైల్లో కాకపోయినా మీకు వచ్చినట్టు మునగాకు పప్పు తింటే మాత్రం చాలా మంచిదండి హెల్త్కి. అంతే అండి, నా స్టైల్లో మునగాకు పెసరపప్పు ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే do subscribe అండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.